చూడండి, కాక్రోచ్ ట్రీట్మెంట్ చేస్తున్నాను, మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాను అట్లనే. స్టాప్. చూడండి, కిచెన్లో మొత్తము కాక్రోచ్ ట్రీట్మెంట్ చేస్తున్నాను చూడండి. ఈ కిచెన్లో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను. Rat control, lizard control, cockroach control, general pest control మొత్తం చేస్తున్నాను. చూడండి, ఈ ఏరియా మొత్తం కూడా ఈ విధంగా మొత్తం లోపలికి నుంచి అంతా కూడా స్ప్రే చేస్తున్నాను. మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాను. ఇదంతా కూడా మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాను.
మీరు నిశ్చింతగా ఉండొచ్చు యువరాజ్. మా రాజమాత మిమ్మల్ని కోడలి తప్ప కన్న కూతుర్లా చూసుకుంటుంది.
ఇందులో ర్యాట్ కంట్రోల్, మస్కిటోస్ కంట్రోల్.
మాహిష్మతి.
ఈ నానక్రామ్ కూడా ఏరియాలోనే చాలా పెద్దది సైట్ ఇది. ఇందులో మస్కిటోస్ కంట్రోల్, ర్యాట్ కంట్రోల్, ఈ ఏరియా మొత్తం కూడా మస్కిటోస్ కంట్రోల్ ఇవన్నీ చేస్తున్నానండి. కొత్తిళ్ళ, పాతిళ్ళ చెదలు, జిల్ల పురుగులు ఇది పొలంలో ఆఫ్ డివిజన్. ఇందులో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను చూడండి.
నీకు కాబోయే భర్త పక్కకొచ్చి నిలబడు దేవసేన.
చూశారు కదా, ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది.
నా కాదో ఈ మాహిష్మతి చూడాలి.
ఎలుకలు అయితే రాకుండా.
చూడండి, మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాను చూడండి మొత్తం.
ఏరియా మొత్తం కూడా mosquitoes control, rat control, general pest control అంతా చేస్తున్నాం చూడండి. స్టాప్. ఇందులో మొత్తం మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాం చూడండి. ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది నాకు ఇంత పెద్ద దాంట్లో. ఇదంతా కూడా mosquitoes control, rat control, general pest control మొత్తం చేస్తున్నాను ఇందులో. కొత్తినల్ల, పాతినల్ల, చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్ని గ్యారెంటీ సర్వీస్ చేయబడును. చూశారు కదా, పెద్ద సైట్ ఇది హైదరాబాద్.
సర్వ సైన్యాధ్యక్షుడి హోదాలో బాహుబలి పర్యవేక్షణలో ఆ మహోత్సవం జరగాలి.
రాజమాత, ఒక్కసారి ఆలోచించండి.
ఇదే నా మాట. నా మాట.
ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది నాకు. ఇదంతా కూడా మస్కిటోస్ కంట్రోల్ చేస్తాను. చూడండి, మొత్తం మస్కిటోస్ కంట్రోల్ చేస్తున్నాను చూడండి ఇదంతా. చూడండి, మీ కెంచి అదిగో ఆ విధంగా మొత్తం కూడా వాల్ టు వాల్ మొత్తం స్ప్రే చేస్తాం చూడండి. చూశారు కదా, ఇది బారు. ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది. ఇందులో rat control, mosquitoes control, general pest control మొత్తం చేస్తాను చూడండి. ఏరియా వచ్చేసి నానక్రామ్ కూడా. ఇది సిట్టింగ్స్ రూమ్, ఇది పబ్ ఇది, బార్ కాదు. చూడండి ఈ పబ్లో కొత్త నల్ల, పాత నల్ల, చేదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్ని గ్యారెంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ లెవెల్ ఎస్ఎస్ అంతా ఉంటుంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. ఇందులో మొత్తం mosquitoes control, rat control, cockroach control, general pest control అంతా చేస్తాను. జిఎస్టీ లెవెల్ ఎస్ఎస్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. Thank you.